TSRTCలో చరిత్ర సృష్టించిన సరిత. తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో తొలి మహిళా బస్ డ్రైవర్గా సరిత తన పేరిట సరికొత్త చరిత్ర లిఖించారు. యాదాద్రి సీత్యా తండాకు చెందిన ఆమె వీధుల్లో చేరి MGBS నుంచి మిర్యాలగూడ వరకు తొలి ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. అంతేకాకుండా సరిత దేశంలోనే ఈ ఘనత సాధించిన తొలి మహిళా బస్ డ్రైవర్ గా గుర్తింపు పొందారు. గతంలో ఢిల్లీలో బస్ డ్రైవర్ గా పనిచేసిన ఆమె ఇటీవల కుటుంబ పరిస్థితుల దృష్ట్యా హైదరాబాద్ కు షిఫ్ట్ అయ్యారు. ఆమె విజ్ఞప్తితో తెలంగాణ ప్రభుత్వం RTCలో జాబ్ ఇచ్చింది. ఈ విజయం సాధించిన సరితను Telangana CM Revanth అభినందించారు. మహిళలు ఏ రంగంలోనైనా రాణించగలరని ఈ విజయం చూపించింది. మహిళా డ్రైవర్ నియామకం ఒక కీలక ముందడుగు అని ఆయన తెలిపారు. Indira Mahila Shakti పథకం ద్వారా SHGలకు సాధికారత కల్పించేందుకు పలు కార్యక్రమాలు ప్రారంభించాం. మహిళలు ముందుకు వస్తే అన్ని రంగాల్లోనూ గొప్ప విజయం సాధించవచ్చు అని సీఎం రేవంత్ అన్నారు. ఇదే విధంగా మహిళా సాధికారత విషయంలో తెలంగాణ ప్రభుత్వం మరింత ముందడుగు వేసే సంకల్పంతో మహిళలు మరింత విజయం సాధించాలని, ఇతర రంగాల్లో కూడా మహిళల హక్కులు మరింతగా బలపడాలని రేవంత్ అభిప్రాయపడ్డారు.